కొన్ని నెలల కింద హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల అడవిలో చెట్లను కొట్టినందువల్ల అది దేశవ్యాప్త సంచలనమైంది. విద్యార్థి ఆందోళన జరిగింది. సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్ళింది. సుప్రీంకోర్టు చెట్ల నరికివేతను ఆపివేసింది. ఈ ఆందోళనలో ఒక భాగస్వామిగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఛత్తీస్గఢ్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ఉంది. మార్చిలో 7,000 ఎకరాలలో ఉన్న చెట్ల నరికివేతకు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. మేలో మహారాష్ట్ర, అక్కడ కూడా వాళ్ళ ప్రభుత్వమే ఉంది. 2,324 ఎకరాలలో ఉన్న 1,23,000 చెట్ల నరికివేతకు నిర్ణయం తీసుకున్నారు. సరే, ఇవన్నీ పాతవి. జూన్ 26, 27 తేదీలలో ఛత్తీస్గఢ్లోనే రాయగఢ్ జిల్లాలో 530 ఎకరాలలో ఉన్న 5,000 చెట్లను 2 రోజుల్లో నరికి పారేశారు. ఇవన్నీ కూడా కార్పొరేట్ల కోసం. తాజా రాయగఢ్ చెట్ల నరికివేత అదానీ కోసం.